అటు చూడు, ఫోటో తీస్తున్నారు చూడు, ఫోటో తీస్తున్నారు చూడు.
నాగమణి,
ఇలా చూడండి మరి. ఓకే.
Smitha, Devisri.
పడిపోతున్నాం మరి.
Thank you, thank you చెప్పండి. Thank you sir, thank you చెప్పండి.
ఓకే. ఏమవుతుందంటే అంగన్వాడీస్కి వచ్చేట పిల్లలు కూడా తగ్గిపోతున్నారు. దాంతో ఏమవుతుందంటే రాను రాను కనుక మన పిల్లల్ని, మన ఉద్యోగాలు మనం కాపాడుకోవడంతో పాటు మన సెంటర్స్ని మనం కాపాడుకోవాలి. మీతో పాటు మీ వెనకాల బ్యాచ్ కూడా మళ్ళీ అక్కడ టీచర్లు గాను ఆయాలు గాను రావాలి అంటే మన వ్యవస్థనే మన చేతుల్లోనే ఉంది. పూర్వం మీకు గుర్తుందో లేదో, ఆర్టీసీ బస్సులు బస్ స్టాండ్ల్లో కూడా ఆఫ్ చేసేవారు కాదు, అవునా కదా? డ్రైవర్లు నిర్లక్ష్యం కొంత ఉంటే, జనాలు ఫుల్గా బస్సు ఉంటే బస్సు ఆఫ్ చేసేవారు కాదు. ఒకనొక టైంలో నేనైతే కనుక ఒక డ్రైవర్ కూడా కొట్టా, బస్సు ఆఫ్ చేయలేదని చెప్పాను. చదువుకునే రోజులు నువ్వు బస్సు ఎందుకు ఆఫ్ చేయలేదని చెప్పాను కూడా వెంటాడి బస్సుకు అడ్డం తిరిగేసి బస్సు కండక్టర్ డ్రైవర్ రాసి, అప్పుడు బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా కంప్లైంట్ ఉంటే కనుక మీరు కంప్లైంట్ బుక్లో రాయండి అని చెప్పని బస్సు మీద మనకి స్టిక్కర్ వేసి ఉండేది. కండక్టర్ తీస్తే బయట తీయాలి, కంప్లైంట్ బుక్ బయట తీయాలని చెప్పని కంప్లైంట్ రాసి డ్రైవర్ కండక్టర్ కూడా మ్యాన్ హ్యాండిల్ చేసుకున్న సందర్భం కూడా చదువుకునే రోజుల్లో చేసాం. దానివల్ల ఏమైందంటే ఆర్టీసీ వ్యవస్థ అంతా కూడా అప్పుల పాలైపోయి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి వచ్చింది. వచ్చిన తర్వాత యాజమాన్యం నిర్ణయం తీసుకుంది, ఆ స్టేజీతో సంబంధం లేదు, చెయ్యి ఎక్కడ లేపితే అక్కడ నువ్వు బస్సు ఆఫ్ చేయమని చెప్పాను. చెయ్యి ఎక్కడ లేపితే అక్కడ బస్సు ఆఫ్ చేయాలి, వాడు ఎక్కడ దిగుతారంటే కూడా బస్సు అక్కడ ఆఫ్ చేయాలి. రెండు పెట్టారు. దాని మూలంగా ఏంటి, ఆర్టీసీకి ఆదాయం వస్తుంది, జీతభత్యాలు ఇచ్చుకుంటారు, బస్సులు రిపేర్ చేసుకుంటారు, రోడ్ల మీద బస్సులు నడుస్తాయి. అది లేనప్పుడు, ఆదాయం లేనప్పుడు ఉద్యోగాలు తీరు, బస్సులు రిపేర్ ఉండవు, వాళ్ళంతా కుటుంబం అంతా రోడ్ల మీద పడిపోతారు. అదే విధంగా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మన వ్యవస్థను మనం కాపాడుకోవాలి. వాళ్ళ కాన్వెంట్కి పంపిస్తారని చూస్తారు. మనం ఏంటంటే అవసరమైతే మీ పరిధిలో ఉన్న సెంటర్కి మీరు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుకుని పిల్లలు కనుక మీరు తెచ్చుకొని మీ సెంటర్స్ మీరు నిలబడుకోగలిగితే మన సెంటర్స్ మనకు నిలబడతాయి. లేదనుకోండి, ఒక్కో సెంటర్లోనూ 5గురు 6గురు ఉన్నారనుకోండి, అప్పుడు గవర్నమెంట్ ఏం చేద్దంటే 2 సెంటర్లని 3 సెంటర్లు కలిపి ఒక సెంటర్ కింద మీరు చేస్తారు. జరుగుతున్నాయా? ఓకే. ఆ సెంటర్లుగా మీరు చేసినప్పుడు కొంతమంది ఉపాధి కోల్పోతారు.
దానివల్ల ఇబ్బంది పడతాం. మీరు చెప్పేది కాన్వెంట్లు పంపించేస్తే మాత్రం వాస్తవమే, దాన్ని నేను అంగీకరిస్తున్నాను 100%. కానీ మన వ్యవస్థ మనం నిలబడాలంటే, మనం కంటిన్యూ అవ్వాలంటే మనం కూడా కష్టపడాలి. ఆ రకంగా పిల్లల్ని చేర్చుకోవాలి. ఎగ్జాంపుల్ ఇవాళ ఉదయం కూడా చెప్పాను నేను. గతంలో గోపాలపురంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఎర్నగూడెం పక్కనే సూర్యనారాయణపురం అనే విలేజ్, అందరూ కాన్వెంట్ పంపించేస్తున్నారు పిల్లలు. ఒకే విద్యార్థి ఉన్నాడు 5th class, ఒకే టీచర్ అక్కడ. ఒక టీచరు సంవత్సరం అంతా ఒక విద్యార్థిగా లెసన్స్ చెప్పాడు. ఆ సంవత్సరం వరకు కూడా స్కూల్ మూయకూడదు, మూసేస్తానంటే నేను గొడవ చేసి అక్కడ ఉంచా. ఆ సంవత్సరం వరకు నేను ఆపగలిగాను. సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ 5th class student 6th క్లాస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడో ఒక్క స్టూడెంట్ కూడా లేడు. టీచర్ని తీసుకెళ్లి వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. స్కూల్ టోటల్గా క్లోజ్. ఒక్కసారి క్లోజ్ అయిన సెంటర్ని ఓపెన్ చేయించడం అంటే సామాన్య విషయం కాదు. కాబట్టి మన సెంటర్ని మనం కాపాడుకోవాలంటే మన పిల్లల్ని ఉన్న అవకాశం ఉన్న మేరకు మనం వాటిని కాపాడుకోవాలంటే పిల్లల ముందు తెచ్చుకునేటట్టుగా చేయండి. గవర్నమెంట్ కూడా మీకు తెలుసు, వీళ్ళు పెట్టే ఫుడ్ కానీ, వీళ్ళ కంటి వీళ్ళకి ఇచ్చేటువంటి ఫర్నిచర్ కానీ, వీళ్ళకి వాడుకున్నట్టు కానీ మీకు గతంలో లేవు. ఇవాళ కరెంట్ కూడా పెట్టి, ఫ్యాన్స్ పెట్టి, చైర్స్ పెట్టి, ఫుడ్ పెట్టి, మీ అందరికి కూడా శాలరీస్ ఇచ్చి చక్కగా బిల్డింగ్ ఒక్కో బిల్డింగ్కి 15 లక్షలు 25 లక్షలు కూడా అవసరం. పెద్ద బిల్డింగ్లు అయితే ఆ బిల్డింగ్స్ కూడా కట్టి ఇంత మనం ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఆ సెంటర్లను కాపాడవలసిన బాధ్యత మీ చేతుల్లో ఉంది. అది కనుక మనం కాపాడుకోలేకపోతే మీ ఉద్యోగాల వరకు ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ జనరేషన్కి ఉద్యోగాలు ఉండవు. మీరందరూ పనిచేసేది పేదవాళ్ళ యొక్క పిల్లల కోసం పనిచేస్తున్నారు. ఆ యొక్క పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ఏది, ఎందుకంటే డబ్బు ఉన్నటువంటి పిల్లలు అంగన్వాడీ సెంటర్కి రారు, అది పక్క. ఎలిమెంటరీ స్కూల్లో చదవరు, జడ్పీ హై స్కూల్లో చదవరు. మిడిల్ క్లాస్ పిల్లలు, పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చదువుకుంటారు. ఇవాళ మీరు అంగన్వాడీ టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళు 100% కూడా మీరు కూడా మధ్య తరగతి పేదవాళ్ళ కుటుంబాన్ని వచ్చిన వాళ్ళు తప్ప మీరేమి డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కాదు. డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉద్యోగం చేయనే చేయరు, ఆ విషయం నాకు తెలుసు. కాబట్టి మనం మన ఉద్యోగాలు మనం కాపాడుకోవాలన్నా, మన పిల్లలు వాళ్ళకు కూడా మనం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఈ సెంటర్స్ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు మీ మీ సెంటర్స్ పిల్లలు ఎక్కువ మందిని పెంచుకోవడం కోసం దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మీరు కష్టపడతలేదని కదా నా ఉద్దేశం. ఆ సెంటర్ని మిస్ అవ్వకుండా కాపాడుకునే బాధ్యత మీరు వ్యవహరించుకోండి. అది నా రిక్వెస్ట్. మీకు జీవనోపాధి ఉంటుంది, ఇటువంటి పిల్లలు కూడా వాళ్ళ యొక్క మంచి ఫుడ్, ఎందుకంటే పేదవాళ్ళ పిల్లలు మీకు తెలియదేం కాదు. వ్యవసాయ పనుల మీద వెళ్ళేటువంటి పిల్లలు పౌష్టికాహారం ఇవ్వాలన్నా ఇంకో వాళ్ళ వల్ల కాదు. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుని నేను కూడా చూస్తుండేవాడు. నేను కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాను.
చాలా మంది కొంత ఆర్థికంగా ఎదుగున్నటువంటి వాళ్ళు నెలకు ఒకసారి వెళ్ళి సరుకులు తెచ్చుకుంటారు. కిరాణా సరుకులు కానీ ఇంట్లో కావాల్సినవన్నీ నెలకోసారి తెచ్చుకుంటారు. కూరగాయలు అయితే కనుక వారానికి ఒక రోజు తెచ్చుకుంటారు. మార్కెట్ ఉంటుంది, ఆ మార్కెట్లోకి వెళ్ళి వారానికి రోజు తెచ్చుకుంటారు. సరిపోకపోతే మధ్యలో ఒక రెండు సార్లు తెచ్చుకుంటారు. కానీ ప్రతిరోజు కూడా చిన్న చిన్న వ్యవసాయ పనులు కానీ, ఏదన్నా షాపుల్లో కానీ, లేదా ఎక్కడన్నా పని చేసుకునేటువంటి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు సరుకులు తెచ్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. సాయంత్రం వెళ్ళి 100 గ్రాములు మంచి నూనె, పావు కేజీ ఉల్లిపాయలు, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక పావు కేజీ కూరగాయలు తెచ్చుకుని ఏ రోజుకు ఆ రోజు వంట చేసుకుని తినేటువంటి వాళ్ళు కూడా చాలా మంది గ్రామాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళ పిల్లలు మాత్రమే ఇవాళ మన స్కూల్లో చదువుకుంటారు. వాళ్ళ పౌష్టికాహారం కానీ సరైనటువంటి భోజనం కానీ పెట్టలేదు. డైలీ గుడ్డు ఎవరికి దొరకదు. చిన్నప్పుడు మా ఇంట్లో కూడా కోడిగుడ్లు వంట వేసి పెడితే అందరికీ గుడ్లు రాని పరిస్థితి ఉంటే మనం మీకు తెలుసు, ఒక చాకుతోటో ఒక దారంతోటో ఒక కత్తిపీటతోటో మళ్ళీ సరిసమానం ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసుకుని మరి మన తల్లిదండ్రులు మనకి గుడ్డు పెట్టే పరిస్థితి ఉంది. హాఫ్ గుడ్డే, గుడ్డు.